రాత్రిపూట కనిపించే గంట. హైదరాబాద్ శివార్లలోని ఒక పాడుబడిన భవంతి గురించి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. ఆ భవంతి పేరు రుద్రభవనం. ఎవరూ అక్కడికి వెళ్లడానికి సాహసించరు. ఎందుకంటే అక్కడికి వెళ్లినవారు తిరిగి రారని పుకార్లు ఉన్నాయి. ముఖ్యంగా రాత్రి పన్నెండు గంటలకు ఆ భవనంలో గంట మోగిన శబ్దం వినిపిస్తుందని, ఆ శబ్దం వెనుక ఒక భయంకరమైన రహస్యం ఉందని నమ్ముతారు. ఈ కథను దర్యాప్తు చేయడానికి ఒక యువ జర్నలిస్ట్ ఆదిత్య బయల్దేరాడు. అతనికి ఈ భయంకరమైన కథలంటే నమ్మకం లేదు. కేవలం ఒక మంచి స్టోరీ కోసం ఆదిత్య తన కెమెరా, ఒక టార్చ్ లైట్తో రుద్రభవనం చేరుకున్నాడు. ఆదిత్య భవనం లోపలికి ప్రవేశించినప్పుడు అంతా నిశ్శబ్దంగా దుమ్ముతో నిండి ఉంది. పగిలిన కిటికీలు, పాత ఫర్నిచర్తో ఆ ప్రదేశం ఇంకా భయంకరంగా కనిపించింది. అతను రాత్రి ఉదయం పన్నెండుకు ఐదు నిమిషాలు గంటలకు ఒక గదిలో దాక్కున్నాడు. సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలు గంటలకు ఒక గంట మోగిన శబ్దం వినబడింది. ఆ శబ్దం చాలా దగ్గరగా స్పష్టంగా ఉంది. ఆదిత్య భయపడి ఆ శబ్దం ఎక్కడి నుండి వస్తుందో తెలుసుకోవడానికి టార్చ్ లైట్తో వెతికాడు. గది మూలలో ఉన్న ఒక పాత బూజు పట్టిన గడియారం క్లాక్ వైపు అతని దృష్టి పడింది. అది నిశ్శబ్దంగా ఉంది. అయితే గంట శబ్దం మాత్రం ఆగలేదు. అది ఎక్కడ నుంచి వస్తుందో అతనికి అర్థం కాలేదు. గంట శబ్దం ఆగిన తరువాత ఆదిత్య భవనమంతా వెతికాడు. ప్రతి గదిని జాగ్రత్తగా పరిశీలించాడు. ఎక్కడా కూడా గంటలు లేవు. అతనికి ఈ సంఘటన ఒక పజిల్లా అనిపించింది. చివరికి అతను ఆ భవనం గురించి పాత వార్తాపత్రికలను వెతకాలని నిర్ణయించుకున్నాడు. పాత రికార్డులను పరిశీలించగా ఆదిత్యకు ఒక ఆశ్చర్యకరమైన విషయం తెలిసింది. రుద్రభవనం ఒకప్పుడు ధనవంతుడైన రాఘవరావు అనే వ్యాపారవేత్తది. రాఘవరావు ఒక గంట తయారీదారు కూడా. అతను తన భార్యకు బహుమతిగా ఒక ప్రత్యేకమైన గంటను తయారు చేయించాడు. ఆ గంట యొక్క ప్రత్యేకత ఏమిటంటే అది రాత్రి మధ్యాహ్నం పన్నెండు గంటలు గంటలకు ఒక నిర్దిష్టమైన అరుదైన గాలి విన్యాసం కారణంగా మోగుతుంది. అకస్మాత్తుగా భార్యాభర్తలు ఇద్దరూ కూడా అదే గంట మోగిన శబ్దం వింటూనే మరణించారు. అప్పట్నుంచి ఆ గంట కనిపించకుండా పోయింది. ఈ కథ చదివిన తర్వాత ఆదిత్యకు ఒక కొత్త అనుమానం వచ్చింది. అతను మళ్లీ రుద్రభవంతికి వెళ్ళాడు. ఈసారి అతను గంట శబ్దం కోసం కాకుండా దాని వెనుక ఉన్న కారణం కోసం వెతికాడు. భవనం బయట అతను గాలి వేగాన్ని గమనించాడు. రాత్రి మధ్యాహ్నం పన్నెండు గంటల గంటలకు ఒక ప్రత్యేకమైన శబ్దంతో గాలి ఒక పెద్ద పాత ఇనుప గ్రిల్ గుండా ప్రయాణించింది. ఆ గ్రిల్ గుండా గాలి వెళ్ళినప్పుడు ఒక విచిత్రమైన శబ్దం వచ్చింది. అది గంట మోగినట్లు అనిపించింది. ఆదిత్యకు అంతా అర్థమైపోయింది.
ఈ శబ్దానికి కారణం దెయ్యాలు కాదు, మనుషుల ఊహ, భయం. ఆదిత్య ఈ విషయాన్ని తన ఛానల్లో ఒక వీడియో చేసి ప్రజలకు వివరించాడు. కాని కథ ఇంకా ముగియలేదు. ఆదిత్య వీడియో చేసిన కొన్ని రోజుల తర్వాత అతనికి ఒక పాత పెట్టెలో రాఘవరావు వ్రాసిన లేఖ దొరికింది. ఆ లేఖలో ఎవరు నా మరణానికి కారణమో ఆ విషయం నా ప్రత్యేకమైన గడియారంలో దాగి ఉంది. అది రాత్రి మధ్యాహ్నం పన్నెండు గంటలు గంటలకు మాత్రమే బయటపడుతుంది అని రాసి ఉంది. ఆదిత్యకి భయం వేసింది. గడియారం కాదు, గంట కాదు. రాఘవరావు ఎక్కడో ఒక రహస్యం దాచాడని అతనికి అనిపించింది. అసలు రహస్యం దెయ్యం కాదు, ఒక హత్య. ఆ హత్యకు సాక్ష్యం కేవలం రాత్రి మధ్యాహ్నం పన్నెండు గంటలు గంటలకు మాత్రమే లభిస్తుంది. ఇప్పుడు ఆదిత్య ఆ రహస్యాన్ని వెలికి తీయగలడా?